ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Prithu మహారాజు ఏ లక్ష్యంతో జన్మించాడో పరమేశ్వరుడి ఆజ్ఞతో ఆ లక్ష్యాన్ని పూర్తి చేశాడు. వృద్ధాప్యం వచ్చింది. తన పుత్రిక రూపంలో చూసుకుంటూ వచ్చిన భూమాతను కొడుకులకు అప్పగిస్తాడు. భార్య అర్చితో సహా తపోవనానికి వెళ్ళిపోతాడు. వానప్రస్థుడై నియమాలను ధారణ చేస్తాడు. శ్రీకృష్ణ భగవానుని కోసం ఉత్తమ తపస్సు చేస్తాడు. అంతఃకరణ పరిశుద్ధమవుతుంది. ఆత్మరూపాన్ని పొందాడు. మనస్సును ఆత్మలో సంధించి దృఢబ్రహ్మస్వరూపుడై శరీరాన్ని విడిచిపెట్టాలని యోగ మార్గ నియమాల ద్వారా మాయను పరిత్యజించి కైవల్య మోక్షాన్ని పొందాడు. పృథువు భార్య మహారాణి అయిన అర్చి కూడా భర్తతో సమానంగా ధర్మానుష్ఠానం చేస్తూ ఉండేది. కందమూలాదులు సేవిస్తూ భర్త శుశ్రూషలో నిమగ్నమై దుర్భరురాలైంది. పతి అయిన పృథుమహారాజు మరణించగానే శోకతప్తయై యోగ్యమైన క్రియలను చేసి దేవతలకు ప్రణామములు అర్పించి పతి చరణాలను ధ్యానించి తాను చితాగ్నిలో ప్రవేశించి సహగమనం చేస్తుంది. పృథువు వెనకాలే వైకుంఠానికి చేరుతుంది. ఈ రాజర్షి పృథుమహారాజు చరిత్ర విన్నవారికి, చెప్పిన వారికి, చదివిన వారికి ధనము, యశస్సు, ఆయువు వృద్ధి అవుతుంది. ధనము, అర్థము, కామము, మోక్షము కోరువారు ఈ కథను శ్రద్ధతో వినాలి. బుద్ధితో ఈ చరిత్రను అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకున్నవారు మోక్షాన్ని పొందుతారు. సంసార సాగరంలో నౌకా రూపంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మకు ప్రీతిపాత్రులవుతారు అని నిన్నటి కథ ద్వారా మనం తెలుసుకున్నాం కదా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం చతుర్థ స్కంధం 24వ అధ్యాయం రుద్రగీత వర్ణనం.
మైత్రేయుడు విదురుడితో ఇలా చెప్తున్నాడు. పృథు మహారాజు స్వర్గవాసుడయ్యాక ఆయన పుత్రుడు మహాయశస్వి అయిన విజితాశ్వుడు మహారాజు అయ్యాడు. అతను తన తమ్ముళ్ళకి వివిధ దిశలలో ఉన్న రాజ్యాలు ఇచ్చాడు. హర్యక్షుడు అనే తమ్ముడికి తూర్పు, ధూమ్రకేశుడు అనే తమ్ముడికి దక్షిణ, వృకుడనే తమ్ముడికి పశ్చిమ, అందరికన్నా చిన్నవాడైన ద్రవిడునికి ఉత్తర దిశలలో ఉన్న రాజ్యాల్ని ఇచ్చాడు. విజితాశ్వుడు అశ్వమేధ యజ్ఞం చేయగా యజ్ఞాశ్వాన్ని ఇంద్రుడు తీసుకుని పోయినప్పుడు ఇంద్రుడిని ప్రసన్నం చేసుకుని ఆయన నుంచి అంతర్ధాన విద్య నేర్చుకున్నాడు. అందుకని అతనికి అంతర్ధానుడు అనే పేరు కూడా వచ్చింది. ఇతనికి శిఖండిని అనే భార్య వలన ముగ్గురు పుత్రులు కలిగారు. వీరు పావకుడు, పవమానుడు, శుచి అనేవారు ముగ్గురు పూర్వం అగ్నిరూపులు. వశిష్ఠముని శాపం వలన విజితాశ్వుడికి పుత్రులుగా జన్మించారు. పావకాగ్ని, పవమాగ్ని, శుభాగ్ని వారి పేర్లు. ఆ తరువాత వారు మళ్ళీ తమ నిజరూపాల్ని పొంది వెళ్ళిపోయారు. అంతర్ధాన పేరుగల విజితాశ్వుడికి నభస్వతి అనే భార్య యందు హవిర్ధానుడు అనే పుత్రుడు జన్మించాడు. ఇతడు అశ్వాన్ని తీసుకుని పోయే ఇంద్రుడిని కనిపెట్టి కూడా చంపలేదు. పన్నులు వసూలు చేయడం, దండించడం మొదలైన రాజవిధులు ఇతరులకి దుఃఖాన్ని ఇచ్చేవని తలచి మహారాజు విజితాశ్వుడు చాలా కాలం యజ్ఞం చేయాలనే మిషతో పన్నులు వసూలు చేయడం మొదలైన రాజ్యవిధులని ఆపివేశాడు. యజ్ఞంలో ఆ ఆత్మజ్ఞాని పరమాత్మ పూజ చేస్తూ ఉత్తమ సమాధిలో ప్రవేశించి ఆ పరమేశ్వరుడి లోకానికి చేరుకున్నాడు. ఈతడి కొడుకైన హవిర్ధానుడికి హవిర్ధాని అనే భార్య వల్ల బార్షిసదుడు, గయుడు, శుక్లుడు, కృష్ణుడు, సత్యుడు, జితవ్రతుడు అనే ఆరుగురు పుత్రులు జన్మించారు. హవిర్ధాని పుత్రుడు ప్రజాపతి అయిన బర్షిసదుడు భాగ్యశాలి, కర్మకాండలో పారంగతుడు, ఇంకా యోగ విద్యలో అత్యంత విలక్షణుడు అయ్యాడు. ఆ మహాప్రతాపి అయిన మహారాజు పృథ్వీమండలంలో ఏ స్థానంలోనూ యజ్ఞం చేయకుండా వదిలిపెట్టలేదు. ఇతడు పూర్వదిశకి అగ్రభాగంగా ఉండే విధంగా దర్భలన్నీ పరిచి మొత్తం భూమండలాన్ని ఆక్రమించాడు. ఈ కారణంగా ఇతనికి ప్రాచీన బర్హి అనే పేరు వచ్చింది.
ఈ ప్రాచీన బర్హిరాజు బ్రహ్మదేవుడి ఆజ్ఞతో సముద్రుడి కూతురైన శతధృతి అనే కన్యను వివాహమాడాడు. ఈమె సర్వాంగ సుందరి అయి యవ్వనావస్థలో ఉన్న స్త్రీ. సుందరంగా అలంకృతై వివాహంలో అగ్నికి ప్రదక్షిణం చేస్తుండగా ఆమె అలౌకిక రూపాన్ని చూసి అగ్ని ఆమెను మోహించాడు. కొత్త పెళ్లి కూతురైన శతధృతి దేవతలని, అసురులను, గంధర్వులను, మునులను, సిద్ధులను, మనుషులను, నాగులను తన అందెల సబడితో మోహంలో ముంచేసింది. ప్రాచీన బర్హికి శతధృతి యందు 10 మంది పుత్రులు జన్మించారు. వారందరూ ఒకే పేరు కలిగి సమానమైన ఆచరణ కలవారయ్యారు. వారు ప్రచేత అనే పేరుతో ప్రసిద్ధులయ్యారు. వారే ప్రచేతసులు. వారందరినీ ప్రాచీన బర్హి సృష్టి చేయమని ఆదేశించాడు. అప్పుడు ఆ ప్రచేతసులు అనే 10 మంది తండ్రి ఆజ్ఞ తీసుకుని తపస్సు చేయడానికి సముద్ర తీరానికి వెళ్ళారు. అక్కడ వారు 10,000 సంవత్సరాలు తపస్సు చేసి విష్ణువుని పూజించారు. అంతకు ముందు తపస్సుకు వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో మహేశ్వరుడు వారిపై ప్రసన్నతతో ఏ మంత్రాన్ని ఉపదేశించాడో అది ఎలా జపం చేయాలో ఆయన చెప్పిన పద్ధతిలో అలాగే జితేంద్రియులై భగవంతుడి జపం చేయసాగారు. ఈ కథనంతా విని విదురుడు మైత్రేయుడిని ఈ విధంగా అడిగాడు. ఓ మహానుభావ, ప్రచేతసులకి మార్గమధ్యంలో శివుడితో ఎలా సమాగమం అయింది? ఆయన వారికి ఏమి ఉపదేశించాడు? ఈ విషయాలు దయచేసి నాకు చెప్పండి. ఆ ప్రశ్నలకి మైత్రేయుడు ఇలా చెప్తున్నాడు. ఆ సాధు స్వభావాలు కలిగిన ప్రచేతసులు తమ తండ్రి ఆజ్ఞను శిరసావహించి తపస్సు చేయడానికి నిశ్చయించుకుని పశ్చిమ దిశ సమీపంలో చాలా పెద్ద విస్తీర్ణం గల నిర్మలమైన నీటితో నిండిన ఒక మహాసరోవరాన్ని చూశారు. ఆ సరోవరం నీలిరంగు కమలాలతో, రక్తవర్ణ కమలాలతో, ఇంకా కల్హారాలతో, కలువలతో నిండి ఆకర్షణీయంగా ఉంది. అంతేకాకుండా అక్కడ హంసలు, సారస పక్షులు, బెగ్గురు పక్షులు, చక్రవాకాలు నీటి కోళ్లతో ఉండి చూడముచ్చటగా ఉంది. ఆ పువ్వుల పరిమళాలు అంతటా వ్యాపిస్తున్నాయి. అక్కడ మృదంగాది బాజాలని అనుసరిస్తూ మనసును హరించే గానాలు వీణులకు విందు చేస్తున్నాయి. ఆ గానం విని 10 మంది ప్రచేతసులు విస్మయం చెందారు. అదే సమయంలో ఆ సరస్సులోంచి తన అనుచరులతో శ్రీ మహాదేవుడు బయటికి వచ్చాడు.
ఈ 10 మంది ప్రచేతసులకి శివుడి దర్శనం అయింది. మహేశ్వరుడు ప్రసన్నముఖుడై ఉండటం చూసి చాలా ఆనందంతో ఆ రాజకుమారులు ఆయనకి ప్రణామాలు చేశారు. అప్పుడు శివుడు ఆ శీల సంపన్నులు, ప్రసన్న చిత్తం కలవారు అయిన ప్రచేతసులతో మధుర మాటలు ఇలా పలికాడు. ఓ రాజకుమారులారా, మీరు ప్రాచీన బర్హిపుత్రులు. మీరు భగవంతుడిని ఆరాధించాలనే కోరికతో ఉన్నారు అని నాకు తెలుసు. మీకు కళ్యాణమవుగాక. ఎవరైతే విశ్వనియంతైన సాక్షాత్తు వాసుదేవుడి శరణు కోరుతారో వారు నాకు అత్యంత ప్రియులు. మీరు పరమ భాగవతోత్తములు. ఈ కారణం వల్ల భగవంతుడితో సమానంగా నాకు ప్రియులు. ఇందువలన పరమ పవిత్రమైనది ఇంకా సర్వ విఘ్న నివాసిని అయిన స్తోత్రాన్ని వర్ణన చేస్తాను. సావధానంగా వినండి. ఓ భగవంతుడా, ఆత్మవేత్తల స్వస్థత కొరకు వారి బరువు నీపైన వేసుకొనడం నీకు చాలా శ్రేష్టమైన విషయం. నీ ఉత్తమమైన చరిత్ర ద్వారా ఆత్మజ్ఞానులలో శ్రేష్ఠులైన వారికి నీ స్వరూపానందాన్ని ఇస్తావు. అందుకని నాకు కూడా ఆ ఆనందం దొరకాలి. నీవు ఎప్పుడూ పరమానంద స్వరూపంలో స్థిరంగా ఉంటావు. అలాగే నువ్వే అందరి ఆత్మవు కూడా. నీకు నా నమస్కారం. నువ్వు సంకర్షణ రూపంతో అహంకార నియంతవు. సూక్ష్మ అనంత భగవానుడి ముఖం యొక్క అగ్నితో లోకులను దహించేవాడివి, విశ్వానికి ప్రబోధించేవాడివి, ప్రద్యుమ్న స్వరూపమైన బుద్ధికి అధిష్టాతవు. హే ఈశ్వర, నువ్వే అన్ని కర్మల ఫలదాతవు, సర్వజ్ఞుడివి, మంత్రరూపానికి ఇంకా పరమధర్మాత్ముడవు, నిత్యజ్ఞానుడవు, పురాణ పురుషుడవు, సాంఖ్య మరియు యోగానికి ఈశ్వరుడవు, వైకుంఠాన్ని ప్రసాదించేవాడవు. ఓ పూర్ణ పరబ్రహ్మమైన శ్రీకృష్ణ, మీకు నా నమస్కారం. ఆదిపురుష. ఇది రుద్రగీత స్తోత్రం. ఈ ప్రకారంగా శ్రీమద్భాగవతంలో వర్ణితమైన 30 నుంచి 70 వరకు ఉన్న శ్లోకాలు రుద్రగీత పేరుతో స్తోత్రాన్ని పూర్తి చేస్తూ మహాశివుడు ఇలా చెప్పాడు. ఓ రాజపుత్రులారా, విశుద్ధ చిత్తులై ఈ రుద్రగీత స్తోత్రాన్ని పఠించండి. ఇంకా మీ మీ ధర్మాన్ని అనుష్ఠానం చేస్తూ సర్వవ్యాప్తుడైన భగవంతుడికి మీ అంతఃకరణాన్ని సమర్పించండి. మీకు కళ్యాణమవుగాక.
ఈ స్తోత్రాన్ని వినే అదృష్టం నాకు బ్రహ్మదేవుడి నుంచి ప్రాప్తించింది. బ్రహ్మదేవుడి ప్రేరణతో మరియు ఈ స్తోత్రం యొక్క చమత్కార ప్రభావంతో నేను తమోగుణ రూపమైన అజ్ఞానాన్ని రూపుమాపి అనేక రకాలైన ప్రజలను సృష్టించాను. ఓ రాజపుత్రులారా, పరమపురుషుడైన పరమాత్ముడి ఈ స్తోత్రం ఏదైతే నేను గానం చేశానో దీనిని జపం చేస్తూ సావధాన చిత్తంతో మహాతపస్సు చేయండి. అంతంలో మీ మనోరథం సిద్ధిస్తుంది. శ్రీమద్భాగవతంలో చతుర్థ స్కంధంలో ఇది 24వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలోని 25వ అధ్యాయం ప్రపంచంలో జీవుడి వృత్తాంతం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.